మూర్ఛ వ్యాధి లేదా Fits మనం సాధారణంగా చాలా చోట్ల బయట చూస్తూ ఉంటాం. మరి అలాంటి సందర్భాల్లో ఏం చేయాలి? అందరూ చేస్తున్నట్టు లేదా సినిమాల్లో చూపిస్తున్నట్టు చేతిలో తాళం చేతులు పెట్టడం లేదా రాడ్లు పెట్టడం లాంటివి చేయాలా? దానికోసం తెలుసుకుందాం. నేను మీ doctor Mallesh Gampa, consultant neuro physician, City Neuro Super Speciality Hospital, Mancherial. లేదండి, మూర్ఛవ్యాధి వస్తున్నప్పుడు చేతుల్లో తాళం చేతులు కానీ, రాడ్లు కానీ, నోట్లో చెంచాలు పెట్టడం కానీ అవన్నీ కూడా అశాస్త్రీయం మరియు హానికరం. అలాంటివి ఏవి కూడా చేయకూడదు. దానివల్ల దేనివల్ల కూడా Fits అనేది కంట్రోల్లోకి రాదు. సాధారణంగా Fits వస్తున్న వ్యక్తిని మొదటగా ఒక సేఫ్ ప్లేస్లోకి తీసుకెళ్ళడం, అంటే రోడ్డు పైన కానీ వెహికల్స్ లోపల కానీ కంజెస్టెడ్ ప్లేసెస్లో కాకుండా సేఫ్ ఏరియాకి జరుపుకొని తల కింద ఏదన్నా మెత్తగా ఉండే ఒక వస్తువును పెట్టుకోవాలి. దానివల్ల మనం తలకు దెబ్బ తాకకుండా ఆపొచ్చు. దానితో పాటు పేషెంట్ని ఒకవైపు పడుకోబెట్టాలి. ఇలా చేయడం వల్ల తన ఓన్ సెలైవా ఏదైతే ఉందో అది ఊపిరితిత్తుల్లోకి వెళ్లకుండా, ఆస్పిరేషన్ అవ్వకుండా మనం కాపాడొచ్చు. దాంతో పాటు తను కాళ్ళు చేతులు కొట్టుకుంటున్నప్పుడు గట్టిగా వాటిని పట్టుకోవడం అలాంటివి కూడా ఏది చేయకూడదు. మెయిన్గా చేయాల్సిన విషయాలు తల కింద ఏదైనా పెట్టడం, ఒకవైపుకు పడుకోబెట్టడం, వెంటనే దగ్గరలో ఉన్న హాస్పిటల్కి తీసుకెళ్ళడం.